2024 సంవత్సరంలో క్రిస్మస్ పండుగ నెల డిసెంబర్ 16వ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన క్రిస్మస్ వాక్యము ద్వితీయోపదేశకాండము 18వ అధ్యాయము 18వ వచనము. నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించెదను, అతని నోట నా మాటల నుంచుదును, నేను అతనికి ఆజ్ఞాపించినది యావత్తును అతడు వారితో చెప్పును. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు వారు ఈ భూమి మీదికి రాకముందే ఎన్నో ప్రవచనాలు చెప్పబడినను ఆయన దేవుని కుమారుడిగా భూమికి ఎతించడం దేవుని యొక్క ప్రణాళిక అని మనం ఎరిగిన విషయమే. అయితే ఏ రాజ్యంలో, ఏ దేశంలో పుట్టునో, ఏ వంశంలో, ఏ గోత్రంలో పుట్టునో అనేది కేవలం ఈ విశ్వంలో యేసుక్రీస్తు పుట్టుక విషయంలోనే రుజువులు, ఆధారాలు చూడగలం. పైన చెప్పబడిన వాక్యము వాగ్దానము చూడగా యేసుక్రీస్తు ఒక ప్రవక్తగా రాయబడిన లేఖనమును బట్టి చూస్తున్నాం. లేవి గోత్రము నుండి వారి సహోదరులలో నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించెదను, ఆయన నోట తన మాటలను ఉంచుదునని, నేను అతనికి ఆజ్ఞాపించినది యావత్తును అతడు చేయునని దేవుడైన యెహోవా చెప్పినది వ్రాయబడి ఉన్నది. అంతేకాక దేవుని సన్నిధిలో నిలుచు లేవి గోత్రపు వారు తమ దేవుడైన యెహోవా నామమున సేవ చేయునని చెప్పినారు. అందుకే యేసుక్రీస్తు వారు తన సువార్త పరిచర్యలో తండ్రి పంపగా వచ్చానని, ఆయన పనిని తాను ముగించవలసి ఉన్నదని పదే పదే ప్రజలకు చెప్పేవారు. చెప్పబడిన వాక్యములు, వాగ్దానము, ప్రవచనముల ద్వారా తెలియవచ్చేదేమనగా యెహోవాకు క్రీస్తే నిజమైన మనుష్య కుమారుడని, ఆయనను భూమికి పంపినది ఆయనేనని, మనుషులను వారి పాపము నుండి విమోచింపచేసి సంరక్షించడానికి యేసుక్రీస్తుకి అధికారం ఇచ్చి ఉన్నాడని మనం గ్రహించాలి. బైబిల్ మిషన్ వ్యవస్థాపకుడు మన ఆత్మీయ జనకుడైన దేవదాసయ్య గారు పరిశుద్ధాత్మ పూర్ణుడై రాసిన క్రిస్మస్ పాటలో పుట్టవలయు మోషే వంటి పూర్ణ ప్రవక్త అని యేసుప్రభు వారిని పోల్చి రాసి ఉన్నారు. కావున యేసుక్రీస్తు నిజరక్షకునిగా ఆయన మార్గంలో పయనిస్తున్న మనము ఎంతో ధన్యులము. అట్టి ధన్యత ఈ క్రిస్మస్ కాలమున మరొకసారి ఆయనను ఆరాధించి జీవితాంతము మనకు తోడై ఉండే విధముగా మెండైన దీవెనలు, ఆశీర్వాదములు, స్వస్థతలు, ఆనంద సంతోషగానములు పొందుదము గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
పుట్టవలయు మోషే వంటి పూర్ణ ప్రవక్త, ఎట్టి వారలైన ఎరుగనట్టి ధర్మముల్ దిట్టముగను స్థాపింప దేవపుత్రుడు పుట్టేన్ గొప్ప బోధకుడాయెను, పుట్టేన్ గొప్ప బోధకుడాయెను. దేవ స్తోత్రగానములపై దివ్య స్థలములో, దేవమారుగానముల్ భూదేశ స్థలములో, దేవలోక పావనులను దీన నరులను బోవా చూడా భువి దివి క్రిస్మస్, బోవా చూడా భువి దివి క్రిస్మస్.